జై శ్రీరామ్ స్వామి. స్వామి 114 సర్గలోని 61వ శ్లోకం స్వామి. దేని నిమిత్త వశమున నిమిత్త వశుండనై నీవు సుఖ శుండవై నీవు సుఖదుఖములచే పరిచితుడగుచుంటివో అట్టి ఈ జడదేహము నీకెటగలదు.
ఉండవై
దీంట్లో సుఖదుఖాలు అనుభవిస్తూ సుఖదుఖాల్లో ఉన్న సందర్భంలో సుఖము దుఃఖము ఇలాంటి సందర్భాల్లో ఇది జడదేహమే కదా, ఇదంతా లేనిదే కదా అని ఆ విచారణ ఎట్లా చేయాలి స్వామి ఆ టైంలో?
ఇప్పుడు జడదేహము అని చెప్పి ఇక్కడ ప్రయోగించారులే. దీన్ని నువ్వు ఈ జడదేహాన్ని నీవుగా ఎందుకు భావిస్తున్నావయ్యా? నువ్వు దేని కొరకు భావిస్తున్నావు? అందువల్ల దానివల్ల కదా ఈ సుఖ దుఃఖాలన్నీ కలుగుతూ ఉన్నాయి. దానివల్ల కదా నీవు దీనికి వశుడు అయిపోతూ ఉన్నావు, దానివల్ల కదా నువ్వు బాధపడుతూ ఉన్నావు అని చెప్పి అంటున్నారు శ్లోకంలో. ఇప్పుడు మరి జరుగుతున్నది అదే కదా. నేను వసుంధరని అనుకుంటున్నావు, నేను స్త్రీని అనుకుంటున్నావు, తల్లిని అనుకుంటున్నావు, భార్యని అనుకుంటున్నావు, ఒక గురువుని అనుకుంటున్నావు, ఇరుగు పొరుగుని అనుకుంటున్నావు కొంతమంది.